Audio Jungle.
దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తున్నాను. దేవుని బిడ్డలారా, అందరు బాగున్నారు కదా? మరొకసారి పరిశుద్ధాత్మ దేవుడి ఆదరణ గడియ అనేటువంటి దైవిక కార్యక్రమం ద్వారా మిమ్మల్ని, మీ కుటుంబాన్ని ఈ ఉదయకాల సమయంలో దేవుని మాటల చేత దర్శించి, దేవుని మాటలు మీకు అందించి, మిమ్మల్ని బలపరిచి ప్రోత్సాహపరచటానికి పరిశుద్ధాత్మ దేవుడు నాకు ఇచ్చిన కృపను బట్టి దేవుడి వందనాలు చెల్లిస్తున్నాను. దేవుడు ఇంకా మిమ్మల్ని ఆయురారోగ్యాలతో దేవుడు దీవించునుగాక. ఆమేన్. రండి దేవుని యొక్క వాక్యాన్ని విందాం. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుకున్న అంశం ఏంటంటే, పరిశుద్ధాత్మ దేవుడు నన్ను ప్రేరేపించిన మాట ఏంటంటే, యెహోవా అతనిని కాపాడుచుండెను. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న అంశం మరొకసారి మీకు గుర్తు చేస్తున్నాను, మరొకసారి మీకు జ్ఞాపకం చేస్తున్నాను. యెహోవా అతనిని కాపాడుచుండెను. పరిశుద్ధ గ్రంథము నుంచి రెండవ సమూయేలు గ్రంథం ఎనిమిదవ అధ్యాయం ఆరో వచనంలో ఉన్నటువంటి ఆఖరి మాట, యెహోవా అతనిని కాపాడుచుండెను. ఎవరిని? యెహోవా అతన్ని కాపాడుచుండెనని లేఖనాలు మనం చదివాం. రెండవ సమూయేలు గ్రంథం ఎనిమిదవ అధ్యాయం ఆరు వచనం. ఎవరిని కాపాడుతున్నాడు? ఏ పరిస్థితుల్లో కాపాడుతున్నాడు? ఎక్కడి నుంచి కాపాడుతున్నాడు అంటే, ఆ కాపాడే వ్యక్తి ఎవరు అంటే దావీదు గారు. మన పితరుడైన దావీదు గారి గురించి చెప్తున్నాడు. అక్కడున్న మాట ఏంటంటే, దావీదు ఎక్కడికి వెళ్ళినను, దావీదు ఎక్కడికి పోయినను యెహోవా అతన్ని కాపాడుచుండెను. దేవుడికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా గమనించండి. ఈ రోజున పరి మనం ఆరాధిస్తున్న దేవుడు అంటే అన్యాయస్తుడైన దేవుడు కాదు. మనం ఆరాధిస్తున్న దేవుడు ఎవరై అంటే ప్రేమ కలిగిన వాడు, జాలి కలిగిన వాడు, కృపామయ కృపామయుడైన. ఎందుకంటే మన పితరుడైన దావీదు గారిని ఏ విధంగా ప్రేమించాడో, దావీదు గారిని ఏ విధంగా కాపాడాడో, మనల్ని కూడా ఆ విధంగా కాపాడేవాడే ఆయన. వారిని కాపాడుతాను, వీరిని కాపాడను అన్న రూలు దేవుడి దగ్గర లేదు. ఎవరినైనా దేవుడు కాపాడగలిగిన వాడు. దావీదు అంటున్నాడు, నేను ఎక్కడికి వెళ్ళినానో దేవుడు నన్ను కాపాడుచుండెను అని చెప్తున్నాడు. ఎందుకు మన పితరుడైన దావీదుని దేవుడు కాపాడుచూ ఉన్నాడు? ఎక్కడికి వెళ్ళిన దేవుడు అతనితో పాటు వెళ్ళి తన దేవదూతలు పంపించి కాపాడుతున్నాడు. కారణం ఏంటి? దేవుని బిడ్డలారా, నేను కొన్ని విషయాలు చెప్పిన మన పితరుడైన దావీదు గారి గురించి మనం ఎన్ని సంవత్సరాలు దేవుని మాటలు విన్నా ఇంకా చాలా కొత్త విషయాలు మనం తెలుసుకునేటువంటి అవకాశం దేవుడు కలిగిస్తాడు. ఆయన గురించి ఆయన చదివినప్పుడల్లా ఆయన గురించి ఎన్నో కొత్త కొత్త విషయాలు దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉంటాడు. ఈరోజు రెండు మూడు విషయాలు మీకు చెప్తాను. దావీదు గారిని ఎందుకు దేవుడు కాపాడుతున్నాడో తెలుసా? దావీదు గారిని కాపాడిన దేవుడు మనల్ని కూడా కాపాడుతానంటున్నాడు. ఎందుకో తెలుసా? దావీదు గారికి ఉన్న అనుభవాలు మనం కూడా నీలో నాలో దేవుడికి కనబడుతున్నాయి. నీలో దేవుడికి కనబడుతున్నాయి కనుక దేవుడు నిన్ను కాపాడాలనుకుంటున్నాడు. దావీదు గారికి ఉన్న అనుభవాలు ఏంటో నేను చెప్తాను, జాగ్రత్తగా వినండి. నూట ముప్పై ఒకటో కీర్తన మొదటి మాట, ఎక్కడికి వెళ్ళినా దావీదుని దేవుడు కాపాడ కానివ్వండి అంటే నూట ముప్పై ఒకటో కీర్తన మొదటి వచ్చిన తెలుసా? దావీదు అంటున్నాడు, నా హృదయము అహంకారము కలది కాదు. దేవునికి స్తోత్ర. నా హృదయములో ఎప్పుడు నేను అహంకారాన్ని దాచుకోలేదు అంటున్నా. నా హృదయము అహంకారము కలిగినది కాదు.
ఈ రోజున దేవుడు ఎవరిని కాపాడుతాడో తెలుసా? మనల్ని అంటే దేవుడు మనం హెచ్చించినా, ఎంత హెచ్చించినా మన హృదయంలో ఏం కనపడకూడదంటే అహంకారము కనపడకూడదు. ఈ రోజున లోకంలో చాలామందిని చూస్తున్నాం, కొంచెం కలిగితే చాలు అహంకారంతో కూడిన మాటలు, అహంకారంతో కూడిన పనులు, గర్వంతో కూడిన పనులు చేస్తూ ఉంటారు. దావీదు అంటున్నాడు, నా హృదయం ఎప్పుడు అహంకారంతో నిండి ఉండలేదు. ఈ రోజున దేవుడు చెప్తున్నాడు, నీ హృదయంలో నాకు అహంకారం కనపడట్లేదు కనుక నేను నిన్ను కాపాడతా. ఆమేన్. మన దేవుడు కాపాడేవాడండి. భయపడమాకు, నన్ను ఎవరు కాపాడుతాను దిగులు పడమాకు, ప్రభువా అని గనక నువ్వు నోరు తెరిచి అడిగితే నిన్ను తప్పక కాపాడేవాడు. ఈ రోజున ఎందుకు నిన్ను కాపాడాలనుకుంటున్నాడు తెలుసా? నీ హృదయంలో దేవుడికి అహంకారము కనబడట్లేదు కనుక కనబడకుండా ఉండు, దేవుడు నిన్ను తప్పక కాపాడునుగాక. రెండో మాట చెప్తాను, అదే నూట ముప్పై ఒకటో కీర్తన మొదటి వచనంలో దావీదు అంటున్నాడు, ఎందుకు నన్ను దేవుడు కాపాడు తెలుసా? నేను అందని వాటి యందు ఎప్పుడు మనసు పెట్టలేదు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. దేవుని బిడ్డలకు గొప్ప గమనించండి, దావీదు గారిని దేవుడు ఎందుకు కాపాడు తెలుసా? అందని వాటి యందు గొప్ప వాటి యందంట మనసు పెట్టలేదు. ఈ రోజున నిన్ను కూడా దేవుడు కాపాడుతాడు. ఎందుకో తెలుసా? నీవు కూడా అందని వాటి యందు, నీకు అందని వాటి యందు, లోకంలో ఉన్న గొప్ప వాటి యందు మనసు పెట్టమాకు, దేవుడు తప్పక నిన్ను కాపాడుతాడు. నీకు అండగా నిలబడతాడు, నీకు తోడుగా నిలబడతాడు, నీకు ఆశ్రయముగా ఉంటాడు. ఇంకో మాట చెప్పనా? దావీదు గారిని దేవుడు ఎందుకు కాపాడుతాడో తెలుసా? అదే నూట ముప్పై ఒకటి కీర్తన రెండు వచ్చిన రెండో వచ్చిన మాట ఏంటి తెలుసా? నేను నా ప్రాణమును ఎప్పటికప్పుడే నిమ్మలపరుచుకొనుచున్నాను. ప్రాణం ఎగిరెగిరి పడుతూ ఉంటుంది అప్పుడప్పుడు. దావీదు ప్రాణం కూడా అప్పుడప్పుడు ఎగిరిపోయినప్పుడు అంట దావీదు గారు అంటే నూట ముప్పై ఏడు కీర్తన రెండో వచ్చిన అంటున్నాడు, నా ప్రాణం ఎప్పుడు నిమ్మలపరుచుకున్నా. ఈరోజు నిన్ను కూడా ఖచ్చితంగా కాపాడతాడు. ఎక్కడికి పోయినా దావీదుని కాపాడు, నిన్ను కూడా కాపాడతాడు. మూడే మూడు విషయాలు మనం కలిగి ఉందాం. ఒకటి, మన హృదయంలో ఎప్పుడు దేవుడికి గర్వం కనపడకుండా ముందుకు కొనసాగుదాం. రెండు, అందని వాటి యందు గొప్ప వాటి యందు మనసు పెట్టమాకు. మూడు, నీ మనసు ఎగిరెగిరి పడుతుందా, దాన్ని చక్కగా నువ్వు అణుసుకో, దేవుడు నిన్ను కాపాడునుగాక. దేవుడి మాట దీవించునుగాక. తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ గల మా తండ్రి, నీ స్తోత్రం. విత్తబడిన వాక్యాన్ని బట్టి నీ స్తోత్రం. ఈ రోజున మా పితరుడైన దావీదుని కాపాడినట్లు ఈరోజు వాక్యాన్ని మా పిల్లలందరినీ భయంకర వైరస్లు ఈ రోజున దేశం మీద దాడి చేస్తున్నాయి. అందరినీ మా పిల్లలు ఏ వైరస్లు దాడి చేయకుండా కాపాడి రక్షించి ఆరోగ్యవంతులుగా నిలబెట్టమని యేసు నామములో అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.